నూతనంగా రాష్ట్ర పెరిక కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన వనపర్తి వీరభద్రరావు ఆదివారం జగ్గంపేట శాసనసభ్యులు, టీడీపీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూను, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ను మర్యాదపూర్వకంగా కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్ బద్రిని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బద్రి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆశీస్సులతో రాష్ట్ర పెరిక కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటున్నాను. వీరి సహకారంతో పెరిక కులాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తూ వారికి ప్రభుత్వం ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, బద్రి పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి అని ఆయనను పార్టీ గుర్తించి గౌరవించిందని, గత ఎన్నికల్లో రాష్ట్రమంతా క్యాంపెయిన్ చేస్తూ జగ్గంపేట నియోజకవర్గంలో కూడా 3 రోజులు కేటాయించి ఇక్కడ పెరిక కులాన్నంతా ఐక్యమత్యంగా కూటమి ప్రభుత్వానికి పనిచేసే విధంగా కష్టపడ్డారని అన్నారు.